కొంతమందికి అనారోగ్య సమస్యలు కావచ్చు, డైవర్స్లు అవ్వడం కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, మనస్పర్ధలు, లేదంటే అప్పుల బాధ, ఏదైనా సమస్య కానివ్వండి, ఆ సమస్యను గుర్తించి వాస్తు బాలేదేమో అనే ఆలోచనతో వాస్తు సవరణలు చేసుకుంటారు. మరి వాస్తు సవరణలు చేసుకున్నాక కూడా కొద్ది రోజులు అబ్జర్వేషన్ ఉన్న తర్వాత మళ్ళీ అవే ప్రాబ్లమ్స్ రిపీట్ అవుతూ ఉంటాయి వాళ్ళకి. మళ్ళీ అదే అనారోగ్య సమస్యలు, అదే బాధలు, అదే మనస్పర్ధలు, ఇంకేవైనా కావచ్చు. టోటల్గా ఒక నెగటివ్ వాతావరణం ఎప్పుడుందో అలాగే ఉంది అనే భావన వాళ్ళకి కలుగుతుంది. ఆ సమస్యలు కూడా వెంటాడుతూ ఉంటాయి. అంటే వాస్తు సవరించాక కూడా అలాంటి బాధలు కలుగుతున్నాయంటే మరి అది ఏ వాస్తు లోపం అనొచ్చా?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, నేను చెప్తుంటాను, గృహం కూడా ఒక మనిషి లాంటిది. మనకు నోరుండి మనకి ఏ బాధలున్నా వైద్యుడితో సంప్రదించి అన్నీ చెప్పుకుంటాం. మన చరిత్ర అంతా ఏ బాధ ఉందో చెప్పుకొని వైద్య నిర్ధారణ చేయించుకొని వైద్యం చేయించుకొని మనం బాగుంటాం. గృహం కూడా సేమ్ అమ్మ. ఈ శరీరంలో ఏమున్నాయో, ఈ శరీరంలో సెప్టిక్ ట్యాంక్ ఉంది, ఉదాహరణ చెప్తున్నామ్మా, మనకు విద్యుత్ వ్యవస్థ అంతా దీంట్లో ఏముందో ఇంట్లో కూడా అదే ఉంటుంది. అయితే మనకు సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు పిల్లల విడాకుల సమస్య కావచ్చు, మీరు అన్నట్టు అనారోగ్య సమస్యలు కావచ్చు, వాస్తు పీడించడం వలన, అంటే వాస్తు పురుషుడు పీడిస్తూ ఉంటే అనేకమైన సమస్యలు, ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. ఇప్పుడు మనం వైద్యశాలకు పోతే ఒకరు ఒకే వ్యాధితో వెళ్ళరు కదండి, 100 రకాల సమస్యలతో వెళ్తారు. 100 రకాల ఇళ్లలో 100 రకాల సమస్యలు ఉంటాయి. కానీ కొన్ని సమస్యలు ఏంటంటే మొండి సమస్యలు. మొండిగా అంటే ఎంత వైద్యం చేయించడం కూడా ఇబ్బందులు వస్తున్నప్పుడు వాస్తు చూయించుకుంటారు. చూయించుకోగానే వాళ్ళ ఇంట్లో సవరణ ఇస్తాము. ఏమని అంటే, అమ్మ ఇవి ఈ డోర్లు ఈ విధంగా మార్చుకోండి, ఇక మీకు నైరుతిలో ఒక హాల్ ఉన్నది, దీన్ని బెడ్రూమ్గా చేసుకోండి, దక్షిణంలో వాష్రూమ్స్ పెట్టుకోండి, ఆగ్నేయంలో వంట, ఇలాంటి కొన్ని మార్పులు చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాస్తు మార్పులోని చక్కగా ఎంతో రిస్క్ ఉంటుందండి. అంతా డ్రిల్లింగ్ మిషన్ వేసి పలగొట్టి డ్యామేజ్ చేసి ఎంతో నష్టపోతారండి. ఎందుకంటే ఇల్లు కట్టడం అంటే మామూలు మాట ఏం కాదు, మళ్ళీ పలగొట్టి సవరణలు చేయడం ఇంకా కష్టమైన పని. అవన్నీ చేసుకున్న తర్వాత కూడా 2 years 3 years అయినా కూడా ఆ సమస్యలు అలాగనే ఉంటాయి. ఎందుకు అంటే ఎందుకు అలాగే ఉంటాయి సమస్యలు? ఎందుకు వాస్తు మార్పులు చేసినప్పుడు, సవరణలు చేసినప్పుడు మంచి ఫలితాలు రావాలి. నేను చెప్తుంటాను, ఏదైనా ఒక ఇంటికి మనం వాస్తు సవరణలు చెప్పేటప్పుడు ఆ ఇల్లు ఎంత వరకు జీవశక్తితో ఉన్నది అంతే కదమ్మా, ఈ ఇల్లు యొక్క శక్తి ఎంత బలంగా ఉన్నది అవన్నీ మనం చూడాలి, అంతర్వాణితో చూడాలి. వాస్తవం ఇప్పుడు ఎలా ఉంటుందమ్మా, కొన్ని డోర్లు నీచ స్థానంలో ఉంటాయి, నీచ స్థానం నడక నడుస్తూ ఉంటాడు, దానివల్ల నష్టాలు వస్తాయి. ఇంకొకరి వంటలో కొన్ని మార్పులు వచ్చేస్తాయి, కొంతమందికి వాష్రూమ్లో మార్పులు ఉంటాయి. కానీ అవి పలగొట్టి సరిచేయగానే మంచి ఫలితాలు అంటే రావమ్మా. ఎందుకు అంటే ఏదైనా ఇప్పుడు ఒక వైద్యుడు ఒక సర్జరీ చేయాల్సి ఉంటే వాళ్ళు నలుగురు కలిసి సర్జరీ అవసరమా, మెడిసిన్ అవసరమా అన్నీ ఆలోచన చేసుకొని అబ్జర్వేషన్ చేసుకొని మెడిసిన్ ఇచ్చి ఎంత చక్కగా వైద్యం చేస్తారమ్మా వాళ్ళు శాస్త్రీయ పద్ధతిలో చేస్తారు. ఇక్కడ కూడా మనం శాస్త్రీయాన్ని అనుసరించాల్సి ఉంటుంది. ఎలా అంటే ఏదైనా సవరణ చేయాలనుకుంటే ముందుగా అష్టదిక్పాలకులు ఎలా ఉన్నారు, అష్టదిక్పాలకుల చుట్టూ 36 మంది దేవతలు ఉంటారు, వాళ్ళ గమనం ఎలా ఉన్నది, అంటే వాళ్ళు ఏమైనా మనకు పీడిస్తున్నారా, వాస్తు పురుషుడు మనకు పీడిస్తున్నాడా, ఎక్కడ ప్రాబ్లం ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకమ్మ ఈశాన్యంలో ఒక సెప్టిక్ ట్యాంక్ ఉందనుకోండి, ఈ గొంతు సంబంధించిన క్యాన్సర్ ఇవన్నీ వస్తాయమ్మా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్. అప్పుడు మేము చెప్తానమ్మా ఇది తీసేయండి తప్పనిసరిగా, ఇక్కడ ఉండకూడదు, ఇది ఉత్తర మధ్యమ భాగంలో కానీ తూర్పు మధ్యమ భాగంలో కానీ పైన బాల్కనీ కిందికి రాకుండా ఓపెన్ స్కైలో మీరు ఇది పెట్టుకోండి అన్నీ తెలియజేస్తామమ్మా. అలా మార్పు చేయంగానే మంచి ఫలితాలు వస్తాయి. అలా కాకుండా మెయిన్ డోర్ని తీసేసి మరి నీచ స్థానం నుండి ఉచ్చ స్థానానికి మారుస్తాం. ఇప్పుడు సింహద్వారము అంటే ఇప్పుడు సింహము అని మనకు పేరు ఉందమ్మా. సింహం దగ్గర తోడేళ్ళు, నక్కలు ఇవన్నీ గుంట నక్కలు వస్తాయమ్మా? రావు. అంటే ద్వారం ప్రతిష్ట చేసేటప్పుడు ఎంత బలంగా అంటే సింహం లాంటి బలంతోనే మనం చేస్తాం. ఒక మహోత్సవమైన ఒక కార్యము, ఒక పండుగ లాంటి వాతావరణం తీసుకొని పసుపు కుంకుమతో ముహూర్తము, ఆ టైంలో పుష్కరాంశ, శుభాంశ, ఇవన్నీ లగ్న బలము, ఏ లగ్నంలో మనం ప్రతిష్ట చేస్తున్నాం అవన్నీ ఆ రోజు మన కర్మానుసారము అది వచ్చే స్థానంలో వచ్చింది, నీచ స్థానంలో వచ్చింది అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అది తీసి మార్చి మాకు 2 years అయింది ఫలితాలు రావంటే రావండి. ఎందుకంటే అదొక బలము, అదొక బలము.
బలం.
ఒక టీత్ ఉంది, తీసేసి మనం క్యాప్ పెట్టుకుంటాం, కానీ ఒరిజినల్ మీదకి రాదు కదమ్మా ఏదైనా కూడా.
అవును.
అలాగే ఇక్కడ కూడా ఎందుకు సత్ఫలితాలు రావంటే ముందుగా గృహదేవతని మనం ప్రార్థన చేసుకోవాలి, అష్టదిక్పాలకులకి ప్రార్థన చేసుకోవాలి, అష్టదిక్పాలకులకి అష్టదిగ్బంధన చేసి శాంతి చేసుకోవాలి. శాంతి చేసుకొని ఆ తర్వాత ఏదైనా మార్పులు చేయాల్సి ఉంటే నేను తప్పనిసరి ఇది ఒక్కటి మీరు ఇబ్బంది ఉందమ్మా అని మార్చమంటే మార్చుకోవాలి. లేదంటే నేను అష్టదిగ్బంధనతో అసలు మీరు ఏమి మార్చొద్దు, ఒక ఇటుక కూడా మీరు పలగొట్టొద్దని చెప్తూ ఉంటాను. ఎందుకు మనం ఎంత పలగొట్టి నేను ఉన్నాను కదమ్మా, దిక్పాలకులకు శాంతింపచేసే శక్తి ఆ షిరిడీ సాయినాథుడు నాకు ఇచ్చాడు, తన భక్తులు ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడికి పంపిస్తూ ఉంటాడు, అంతే కదమ్మా.
అవును.
ఎందుకు?